నమస్కారం గురుగారు.
సమస్త సన్మంగళాని భవంతు తల్లి, అష్టైశ్వర్యవాప్తిరస్తు. ఎలా ఉన్నారు?
బాగున్నానండి, మీరు బాగున్నారా?
బాగున్నాను తల్లి.
గురుగారు, ఇప్పుడు కార్తీక మాసంలో చివరి సోమవారం రోజు, అంటే ఈ నెలంతా చేయలేని వాళ్ళు ఆ చివరి సోమవారం రోజు ఏదైనా ఒక మంచి పరిహారం అంటూ చేసుకోవచ్చా? అంటే నెలంతా చేసిన ఫలితం రావాలంటే.
ఒకటి అమ్మా, అసలు కార్తీక మాసంలో ఏ ఒక్క రోజు మనం శివుణ్ణి స్మరించినా అది అత్యంత పుణ్యప్రదమే. ఒక బిల్వం తీసుకెళ్ళి ఆయన మీద పెట్టినా అత్యంత శుభప్రదమే. కాబట్టి 30 రోజులు చేసిన వారికి అద్భుతమైన ఫలితమే కలుగుతుంది. అలాంటిది ఏ ఒక్క రోజు కూడా చేయలేను అన్నటువంటి వ్యక్తులు ఉన్నారంటే అది కాస్త హాస్యాస్పదంగా ఉంది. అది కొద్దిగా నేను దాన్ని నమ్మే అవకాశం లేదు. అంటే బద్ధకిష్టులై ఉండాలి, లేదంటే భగవంతుని నమ్మకం లేని వాళ్ళై ఉండాలి, లేదంటే అసమర్థులై ఉండాలి. ఈ వీళ్ళకి మాత్రమే ఒక్కరోజన్నా దొరకలేదు సమయం అనేటువంటి భావన ఎక్కువగా ఉంటుంది. అది కాదండి, పనులలో ఒత్తిడి ఉంటుంది. ఒకళ్ళకి 10 రోజులు పురుడు రావచ్చు, ఒకళ్ళకి 10 రోజులు మైల రావచ్చు. కాబట్టి 20 రోజులు గడిచిపోయింది కదా, కనీసం ఒక్క సోమవారం అన్నా చేసుకుంటే ప్రయోజనం ఉంటుందంటే కార్తీక మాస సోమవారం ఎంత విశిష్టమో ఇదే కార్తీక మాసంలో మనకి ఒక శుభమైనటువంటి రోజు కూడా ఉంది. మనకి మాస శివరాత్రి ఉంది. ఈ మాస శివరాత్రి రోజున మనం ఎంత విశేషంగా వినియోగించగలిగితే అంత మంచిది.
శివరాత్రి.
25/11/24 రోజున సోమవారం వచ్చింది మనకి, అంటే కార్తీక సోమవారం ఆఖరి వారంగా, ఈ సంవత్సరంలో ఆఖరి వారంగా చెప్పుకోవచ్చు మనం. కానీ దానికంటే ముందు మనకి 29వ తేదీ మనకి తప్పకుండా మాస శివరాత్రి ఉంది. ఈ మాస శివరాత్రి రోజున మనం ఎంత వినియోగించుకోగలిగితే అంత విశేషం. అలాగే సోమవారానికి ఎంత ప్రత్యేకత ఉందో మాస శివరాత్రికి అంత ప్రత్యేకత. చాలామంది అడుగుతారు మమ్మల్ని, గురుగారు మహాశివరాత్రి గొప్పదా కార్తీక మాసం గొప్పదా అని, శివుడికి ఏది ఇష్టమైందని. శివుడు సాక్షాత్తు తనకు తానే చెప్పాడు, కార్తీక మాసమే నాకు ప్రీతి అని చెప్పాడు. అలాగే మరి మహాశివరాత్రి ఇష్టమా మాస శివరాత్రి అంటే ప్రతి మాస శివరాత్రి నాకు ఇష్టం అని చెప్పాడు ఆయన. ఆయన మహాశివరాత్రి రోజు ఉద్భవించాడు. ఆయన తనకు తానుగా అంటే తనకు తాను సృష్టించుకున్నటువంటి వ్యక్తి, అంటే స్వయంభూగా అవతరించాడు ఆయన. కాబట్టి అలా ఆ పరమేశ్వరుడి యొక్క అవతరణ అనేది మహాశివరాత్రి. కానీ ఆయనకి ఇష్టమైనది కార్తీక మాసం.
కార్తీకం.
ఆ కార్తీక మాస విశిష్టత అనేది చాలా విషయం చెప్పబడింది. అనేక రకాలైనటువంటి శుభయోగాలు, కుక్కకు కూడా మనకి జన్మరాహిత్యం పొందడము, బీదవాళ్ళకి అలాగే విధవలకి వెధవలకి కూడా మంచి ప్రయోజనం కలిగించడం. చాలామంది అనుకుంటారు విధవ అంటే భర్త లేదు, కరెక్టే. విధవ అంటే అందరూ కూడా ఏదో మంచి ఏదో మామూలు తిట్టు అనుకుంటారు. విధవ అంటే పెళ్ళాం లేనివాడు అని అర్థం, పెళ్ళాం చచ్చిన వాడు అని అర్థం. అది విధవ అని పేరు.
విధవ అంటే.
వాడు దేనికి పూజ పనికిరాడు, విధవ కూడా దేనికి పూజ పనికిరాడు, ఏ పూజ పనికిరాడు. ఇది చాలామంది ఎందుకంటే కొంతమంది ఇది మధ్యలో భావజాత్యం ఉందిగా, పురుషాహంకారం ఉంది కదా, దానివల్ల విధవ అంటే వాడిని చెప్పలేకపోయాడు చుట్టూ అనుకున్నారు. ఏ విధవ అంటే వాడు కూడా ముండమోపని అర్థం.
ఓకే.
ఇది స్పష్టంగా తెలుసుకోవాలి జనాలు. అసలు యాక్చువల్గా
కానీ అది మన తిట్టు అనుకుంటాం.
మంచి తిట్టు అనుకుంటారు, ఏ విధవ ఇటారా విధవ అనుకుంటాడు, అంటే పెళ్ళాం లేనివాడు అర్థం, అంటే పెళ్ళాం చనిపోయినాడు అని అర్థం. వాళ్ళు పూజ పనికిరారు, యజ్ఞానికి యాగానికి దేనికి పనికిరారు, వాళ్ళు దేనికి కూడా పనికిరారు. సో కాబట్టి అటువంటి ఇబ్బందుల్ని కూడా అధిగమించే శక్తి మనకు కలిగించేటువంటిది ఈ కార్తీక మాసం. అంటే ప్రతి ఒక్కళ్ళకి కూడా అనుకూలవంతమైనటువంటి ప్రతిఫలాన్ని కలిగించేవాడు శివుడు. శివ అంటే ఆనందం అర్థం. శి అంటే ఇచ్చువాడు, వా అంటే కోరినది, షి అంటే పరమేశ్వరుడు, వా అంటే అమ్మవారు, శివ అంటే ఆనందము, శివ అంటే ఆనందం అని అర్థం. ఇది చాలామంది తెలియదు, సంస్కృతం చదువుకుంటే తెలుస్తుంది ఇవన్నీ. మనం సంస్కృతం ఎందుకు తెలుగే మాట్లాడము మనం? సో ఈ తెలుగులో కూడా మనకి 40 వాక్యాలు మాట్లాడితే అందులో 30 వాక్యాలు అడ్డమైనటువంటి అర్థం పర్థం ఆంగ్ల వాక్యాలే ఉంటాయి. దాంట్లో కూడా స్లాంటు, మళ్ళీ ఇంకో స్లాంటు. సో ఇవన్నీ మనకి ఎటో వెళ్ళిపోతుంది మన కామెంట్. సో ఏదైనా సరే అవి సంస్కృత భాషను కరెక్ట్ అర్థం చేసుకుంటే శివ అంటే ఆనందించేవాడు, శివ అంటే ఇంకో అర్థం ఏంటంటే పార్వతితే పూజించేవాడు అని అర్థం, పార్వతి చేత పూజించేవాడు అని అర్థం. ఎన్ని అర్థాలు ఉన్నాయి దాంట్లో. అటువంటి ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని, అన్యోన్య దాంపత్యాన్ని కలిగించేది శివుడి యొక్క ఆరాధన. కాబట్టి కార్తీక మాసంలో ఆయనకి ఇష్టమైనటువంటి మాసంలో మన కార్తీక మాసంలో ఆ శివుని స్మరించిన, అభిషేకం చేసుకున్న, ఇక్కడ ఒక్కొక్క విశేషమ్మా, ఈ కార్తీక మాస సోమవారం సరే అన్ని పనులు సరే ఒత్తిడిలో మీరు సోమవారం రోజున చేసుకుంటాం స్వామి, చేసుకోవచ్చు అని అడిగితే తప్పకుండా చేసుకోవచ్చు. పంచామృతములతో కానీ, చెరుకు రసంతో కానీ, ఫలోదకంతో కానీ, రుద్రాక్ష నీళ్ళతో కానీ, భస్మంతో కానీ, భస్మ నీళ్ళతో కానీ ఎవరైతే ఈ యొక్క జలాలతో అభిషేకం చేసుకుంటున్నారో కార్తీక మాసం ఒక్కటే సోమవారం చేసిన వారికి ఈ కార్తీక మాసం మొత్తం చేసిన పుణ్యప్రదం వస్తుంది, తప్పకుండా వస్తుంది. దాంట్లో రుద్రాక్ష జలంతో చేసిన వారికి జన్మరాహిత్యమే పొందుకుంటారు. భస్మ సంబంధమైన జలముతో అభిషేకించిన వారికి రోగనాశనం కలుగుతుంది. పంచామృతంలో చేసిన వారికి ఐహిక సుఖాలు అనుభవించే అవకాశం. ఐహికం అంటే ఏమిటి? నా భార్య, నా పిల్లలు, నా పిల్లల చదువు, నా భార్యకి బంగారం, నాకు ఒక మేడ కావాలి, 4 కార్లు కావాలి, ఐహిక సుఖాలన్నీ పొందుకునే అవకాశం ఉంటుంది. అంతిమంలో మోక్షాన్ని పొందుకోవాలనుకుంటే తప్పకుండా మీరు చేయాల్సింది ఈ యొక్క తిలతైలంతో మనము అభిషేకం చేస్తే రోగనాశనం కలిగి అంతిమంలో మోక్షాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. చక్కెర నీళ్ళతో, పంచదార నీళ్ళ అంటే పంచదారతోనూ చెరుకు రసంతో అభిషేకం చేస్తే తప్పకుండా ధనప్రాప్తి పొందుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి కార్తీక మాసంలో కనీసం 25, 11, 24వ తేదీన మీరు ఆ సోమవారం రోజున ఆ శివుణ్ణి స్మరించిన, ఆ స్వామిని పూజించిన అష్టైశ్వర్య ప్రాప్తి ఖచ్చితంగా కలుగుతుంది. ఇంకా వీలైతే మాస శివరాత్రి ఆ రోజున కూడా మీరు స్వామివారిని సేవిస్తే అద్భుతమైనటువంటి ఐశ్వర్యాన్ని పొందుకునే అవకాశాలు ఉంటాయి, అందులో సందేహం లేదు. ఎవరెవరైతే శివుణ్ణి స్మరిస్తే చాలు ఆయన అంటాడు. ఆయన చెప్పేది అంటే త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధన మృత్యోర్ముక్షీయమామృతాదు. కాస్త భస్మనీళ్ళు నా ముఖాన పోయిరా నాయన, నీకు నేను మోక్షాన్ని ఇస్తా అంటాడు.
ఏమి ఆశించరు.
ఒక బిల్వదళం పెట్టమంటాడు. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏక బిల్వం శివార్పణ. 3 జన్మల పాపాన్ని ఒక్క బిల్వదళంతో వేయమంటున్నాడు. ఏ శివునికి విష్ణుమూర్తిలాగా పులిదండలేమన్నాడా? విష్ణుమూర్తిలా దధ్యోజనం పెట్టమన్నాడా? విష్ణుమూర్తిలా పులిహోర పెట్టమన్నాడా? ఏం పెట్టకరా ఒక బిల్వం మన ముఖాన పడిరా అంటున్నాడు. అయినా ఆయనకి మనం తలుచుకొని లేదు, ఆయన బిల్వం పెట్టే అవకాశం లేదు, ఆయన మీద శివాభిషేకం చేసే అవకాశం లేదు. ఏది చేయనప్పుడు నీకు మంచి ఎందుకు ఇస్తాడు ఆయన? నువ్వేం చేసినావని భగవంతుడు నీకు ఆయన ఇవ్వాలి. కాబట్టి ఆయన నీకు ఏదైనా ఇవ్వాలంటే ఆయన సేవించే ప్రయత్నం చేయాలి. స్మరణ, కనీసం ధ్యానం చేసే ప్రయత్నం. ఆఫీసులో కూర్చున్నావు, కాఫీ తాగలేదా?
మీటింగ్ ఉప్పర్ మీటింగ్ పెట్టుకోలేదా? ఆఫీసులో కూర్చొని, కాలేజీలో కూర్చొని ఉప్పర్ మీటింగ్ పెట్టుకోలేదా? నీ పిల్లల్ని కూడా దేవాలయం తీసుకెళ్ళావా? లేదు. అంటే వాళ్ళకి అదేది నువ్వు ఆ పద్ధతి ఎక్కడ చూపించావు?
తెలియదు.
నువ్వు ఆ చూపించకపోవడం వల్ల వాడికి కూడా ఓ దేవుడు వెళ్ళాడు బయట గాలి తిరగడం మనం అలవాటు అయిపోయింది. నువ్వు దేవాలయానికి వెళ్తూ తండ్రిగా తల్లిగా మీరు వెళుతూ నీ పిల్లల్ని దేవాలయం తీసుకెళ్తే వాడు తెలుస్తుంది శివుడు ఏంటి, విష్ణువు ఏమిటి, కుమారస్వామి ఏంటి, గణపతి ఏంటి. మా అమ్మాయి అడిగింది నాకు పొద్దున చెప్పింది నాకు, నేను పొద్దున మీ అమ్మాయితో కాలేజ్ డ్రాప్ చేయడం వెళ్తున్నప్పుడు ఏదో సంథింగ్ అనాది మనకి ఆది మానవుల గురించి మాడుతూ మాడుతూ అసలు మన కాళ్ళ వేళ్ళు వేస్ట్ అట. అసలు మన కాళ్ళు ఎందుకు నాన్న వేళ్ళు ఎందుకు కాళ్ళకి వేళ్ళు వేస్ట్. ఆ కాళ్ళ వేళ్ళు సరి లేకపోతే మనకి మన బలం ఎక్కువ ఉంటుందట. ఇది ప్రూవ్ చేయబడింది. ఇది అనాది మనం మ్యూటేషన్లో ఉన్నాం కాబట్టి, మన యొక్క జన్మ పారంపర్యంలో మ్యూటేషన్ ఉన్నాం కాబట్టి మనకి ఆ కాళ్ళకి వేళ్ళు వచ్చాయి. అంటే మ్యూటేషన్లో శరీరం మారిపోతూ ఉంటుంది. మారిపోవడం మన నిస్సత్వం ఏర్పడింది. పాదాలు ఎప్పుడైతే వేళ్ళు ఎక్కువ ఉంటాయో ఆ పాదాలకి బలం ఎక్కువ, ఎగరడం ఎక్కువ ఉంటుంది వాటికి. కాబట్టి అవి పాదాలు ఉంటే మనకి, మనం ఆది మానవ మ్యూటేషన్లో వచ్చాం. మనం ఇక్కడ వర్ణ సంకరం ఎందుకు ఉండాలి అంటే వేరు వేరు ఎందుకు పెళ్లి చేసుకోవద్దంటే ఇది చెప్పబడింది. ఒక అక్క చెల్లెల్ని అన్న తమ్ముళ్ళు అన్న చెల్లెళ్ళు పెళ్లి చేసుకోకూడదు. ఎందుకంటే వాళ్ళు పుట్టేటువంటి పిల్లలందరూ కూడా అటిజంతో నానా రకమైనటువంటి వంకర శరీరాలతో పుడతారు. లోపలటువంటి హార్మోన్స్ అన్ని కూడా ఇన్బ్యాలెన్స్ అయిపోతాయి. కాబట్టి ఒకళ్ళు చేసుకోవద్దు, మేనరికము అన్నదమ్ములు ఏకగోత్రికులు చేసుకోవద్దని చెప్పారు.
వద్దంటారు.
మరి ఇవన్నీ కూడా మనకి శాస్త్రంలో చెప్పబడిందిగా. మా అమ్మాయి చెప్తారికి అమ్మ మా అమ్మాయి కూడా వింటుంది అంటే నన్ను ఫాలో అవుతుంది ఖచ్చితంగా, నేను గర్వంగా ఫీల్ అయ్యాను. సో అలా మనం మన పిల్లలకి మన పురాణాల గురించి ఇతిహాసాలు చెప్తే కదా తెలిసేది. అలా చెప్పగలిగితే మళ్ళీ ఏది చేయొచ్చు ఏది చేయకూడదు ప్రభావం ఉంటుంది. కాబట్టి దయచేసి కార్తీక మాసంలో మిగిలిన 10 రోజులు తప్పకుండా శివ రోజు ఒకసారి కాలేజీ వెళ్తున్నారు శివాలయానికి వెళ్ళండి, నమస్కారం చేసుకోండి, వెళ్ళిపోండి. ఆఫీస్కి వెళ్తున్నారు శివాలయానికి వెళ్ళండి, నమస్కారం చేసుకుని వెళ్ళిపోండి. మీరు ఏ పని చేస్తున్నా సరే ఆ దారిలో వెళ్తూ ప్రతి వీధిలో శివాలయం ఉంది. ఆ శివాలయానికి వెళ్ళి నమస్కారం చేసుకుంటే శివనామస్మరణ చేస్తే మీకు అష్టైశ్వర్య ప్రాప్తి ఉంటుంది. కార్తీక మాసం మొత్తం ఫలితం పొందుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది, సందేహం లేదు.
అవకాశం చాలా చక్కగా తెలియజేస్తారండి. ధన్యవాదాలు.
శుభమస్తు, అఖండ ఐశ్వర్యమస్తు, సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ Kiran Sharma.